అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్య కాలంలో స్కామ్స్ ఎక్కువగా అవుతున్నాయి. మీకు జాబ్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ప్రాంక్ కాల్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. దానికి గల కారణం ఏంటి అంటే first and foremost thing parcels. Yes, మీరు విన్నది నిజమే, పార్సల్స్. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా, ఆజియో, అదేవిధంగా మనం ఇంకా ఏ ప్లాట్ఫామ్ నుంచి టీరా, నైకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్లాట్ఫామ్స్. వీటిలో నుంచి మీరు ఏది ఆర్డర్ చేసినా కూడా ఓ బాక్స్లో తీసుకొచ్చి ఇస్తారు. ఎస్ are no కదా? ఆ బాక్స్ పైన మన డీటెయిల్స్ ఉంటాయి, మన ఫోన్ నంబర్, మన అడ్రస్. అయితే కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తాం, అది అంతా ఎరేజ్ చేయకుండా బయటపడేస్తాం. బయటపడేయడం వల్ల ఈ మధ్య కాలంలో నాకే జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నేను ఒక పార్సల్ అలాగే బయటపడేశాను. బయటపడేస్తే అందులోనే ఇంకోటి ఏదో నార్మల్గా ఏదో చిన్న వాళ్ళకి సంబంధించిన ఒక చిన్న ఐటమ్నో లేకుంటే ఒక పత్త అదే రాక్స్ అవన్నీ పెట్టేసి తీసుకొని వచ్చారు. వాడు ఇంటికి వచ్చి, మేడం నేను కింద ఉన్నాను, పార్సల్ వచ్చింది అని చెప్తున్నాడు. పార్సలా? నేనైతే ఏం ఆర్డర్ చేయలేదు, అసలు ఏం పార్సల్ వచ్చిందా అని చెప్పేసి, అసలు ఏముంది ఇందులో అంటే తెలియదండి, 800 రూపీస్ ఉంది అని చెప్పాడు. తర్వాత నాకు ఎందుకో డౌట్ కొట్టింది. ఆ జియో, మింత్రా నేను ఏదైతే వాడుతున్నా అవన్నీ ఓపెన్ చేసి చూస్తాను. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నా లాస్ట్ ఆర్డర్ 15 డేస్ బిఫోర్ ఉంది. ఆ ప్యాకెట్ని వాడు తీసుకొచ్చి చూపించడం జరిగింది. సో నేనేమన్నాను, నేనేం ఆర్డర్ పెట్టలేదు, క్యాన్సల్ చేసేసుకోండి అని చెప్పాను. వాడు నాకేమంటున్నాడు, ఓటీపీ ఇవ్వండి అంటున్నాడు. అసలు నేను ఆర్డరే పెట్టినప్పుడు ఓటీపీ ఎందుకు ఇవ్వాలి? సో ఇది the biggest scam. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీరు ఆర్డర్ చేయని పార్సల్కి మీ పార్సల్ వచ్చిందని కానీ, లేకపోతే మీ ఇంటి అడ్రస్కి సంబంధించి ఇలా వచ్చిందని కానీ ఏమైనా చెప్పి పిన్ అడిగితే ఖచ్చితంగా మీరు చెప్పొద్దు. చెప్తే మీ బ్యాంక్ మొత్తం ఖాళీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే మన పార్సల్స్లలో ఈ అమెజాన్ ఇవే కాకుండా ఎవరెవరికి లాస్ వచ్చిందనేది కూడా చెప్తాం. ఫిలిం స్టార్స్ ఏంటి, ఫిలిం స్టార్స్కి ఏమైంది అనుకుంటున్నారా? రీసెంట్గా శ్రద్ధా కపూర్ ఇంటి బయట ఒక పార్సల్ దొరికింది. అయితే ఆ పార్సల్లో తన పర్సనల్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. ఆ పర్సనల్ డీటెయిల్స్ని చాలామంది తప్పుగా వాడుతున్నారు. అంటే అదే డబ్బాని మళ్ళీ తన ఫోన్ నంబర్ దాని మీద రాసి ఉంటుంది కదా, ఆ ఫోన్ నంబర్ కనుక్కొని అయితే కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరికి దానివల్ల అది వైరల్ అయింది. కానీ దానికంటే ముందే శ్రద్ధా కపూర్ ఫోన్కి ఎన్నో కాల్స్ వచ్చాయంట. దానికి గల మెయిన్ రీజన్ ఏంది అంటే దానిపైన ఉన్న నంబర్, అదేవిధంగా స్టిక్కర్ తీసేయకుండా పడేయడం. సో ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు ఏ ఆర్డర్ పెట్టినా కూడా స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ని మార్కర్స్ మార్కర్స్తో ఎరేజ్ చేసేసేయండి కంప్లీట్గా. అసలు ఏమీ ఉండకూడదు, దానిపైన అసలు నంబర్ కనిపించకూడదు. లేదు అంటే దాన్ని చింపేసి దాన్ని కాలబెట్టేసేయండి. Because దానివల్ల మన పర్సనల్ డీటెయిల్స్ అనేది చాలా మంది దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎవరో ఒక నార్మల్ పర్సన్ అండి, స్కామర్స్కి ఎంతసేపు మనమే ఛాన్స్ ఇవ్వడం ఎందుకు, ఇప్పటికే మన ఫోన్స్లో నుంచి ఏదో ఒక విధంగా తీసుకుంటూనే ఉన్నారు. కానీ మీ అంతటా మీరు ఇవ్వకుండా ఉండాలంటే ఇది చేయడం చాలా బెటర్. ఇదే కాకుండా ఏదైనా ఒక సైట్ ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్గా ఆ డీటెయిల్స్ అడిగిన వెంటనే కంప్లీట్గా మన ఫోన్ నంబర్, మన ఇంటి డీటెయిల్స్ అనేది ఇవ్వకూడదు. ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్రాంక్ కాల్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. ప్రాంక్ కాల్స్ ఎక్కువ అవ్వడానికి గల మెయిన్ రీజన్ ఏంటి? ఇప్పుడు ఒక వెబ్సైట్ ఉంటుందండి, ఎవరో ఒక లింక్ పంపిస్తారు. లింక్ పంపించిన వెంటనే మీరు దాన్ని ఆర్డర్ చేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇంకోటి, ఈ పార్సల్స్ ఇవి ఉన్నాయి కదా, రీసెంట్గా ఇంకొక ఇన్సిడెంట్ కూడా అయింది. అదేమిటి అంటే ఈ పార్సల్స్ పైన ఉన్న నంబర్ని తీసుకొని మీకు జాబ్ ఆఫర్ వచ్చింది, ఈ లింక్ని క్లిక్ చేయండి అని చెప్పేసి కూడా అడిగారట. ఇలా చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో మీరు ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే స్కామర్స్కి 10 విధాలుగా 10 రకాలుగా స్కామ్ చేయడానికి ఆలోచిస్తూ ఉన్నారు. సో పార్సల్స్, అదేవిధంగా మీ పర్సనల్ డీటెయిల్స్ ఎవరికైనా ఇచ్చే ముందు 100 సార్లు ఆచితూచి అడిగేయండి. అప్పుడే మన డీటెయిల్స్ అన్నీ భద్రంగా ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కమెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఏంటో కూడా కమెంట్ చేయండి.